ना सब्रेट करना गणेश 1 100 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 ये राइट को तो राइट साइड रहे ना लेफ्ट है लेफ्ट ना ना अवसर तो है ना अवसरला सर में कोई दिक्कत नहीं है బండారు అన్నపూర్ణ నేను గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉంటాను మా ఊరు ఇది నేను ప్రస్తుతం మేము సౌదీ అరేబియాలో ఉంటున్నాము అక్కడ నేను ఇంటర్నేషనల్ ఇండియన్ స్కూల్లో బయాలజీ టీచర్గా వర్క్ చేస్తున్నాను నేను క్లైంబింగ్ స్టార్ట్ చేసింది క్లైంబింగ్ స్టార్ట్ చేసింది రెండు వేల 呃。Uh పంతొమ్మిది ఆ ప్రదేశాల్లో నేను స్టార్ట్ చేశాను విజయవాడ అడ్వెంచర్ క్లబ్ అని రఘునాథ్ రెడ్డి గారు ఇక్కడ మనకి నడిపిస్తున్నారు ఆయన ప్రోత్సాహంతో నేను విజయవాడ చుట్టుపక్కల కొండలన్నీ చాలా ఇంట్రెస్ట్తో ఎక్కడం జరిగింది అవి ఎక్కుతున్నప్పుడు నాకు నేను లైఫ్ని చూసే విధానం మొత్తం మారిపోయింది నా మీద నాకు కాన్ఫిడెన్స్ పెరగడం నమ్మకం పెరగడం స్టార్ట్ అయింది దానివల్ల నేను దీన్ని ఒక హాబీగా స్టార్ట్ చేశాను నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ ఎప్పుడు కూడా బయట పట్టుకొని తీసుకెళ్ళి నేచర్లో స్పెండ్ చేయడానికి ఎక్కువ ఆయన ఇష్టం చూపేవాళ్ళు మమ్మల్ని తీసుకొని రోజు అన్నం తిన్నాక కానీ సాయంత్రం పూట కానీ ఆయనకి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు బయటికి తీసుకెళ్ళి ప్రదేశాలని చూపించడానికి ఆయన ఎక్కువగా ఇష్టం చూపించేవాళ్ళు అదే నాకు అక్కడి నుంచి ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయింది నేచర్లో స్పెండ్ చేయడం నేచర్తో ఉండడం దా అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది వేరే ఏవి కూడా నాకు అంత సంతోషాన్ని ఇవ్వవన్నమాట నేచర్తో స్పెండ్ చేస్తున్న టైం అనేది నాకు చాలా వాల్యుబుల్ సో నేను ఈ మంత్ ఆగస్ట్న యూరోప్లోనే ఎత్తైన మౌంటైన్ని కాంకర్ చేయడం జరిగింది దాని పేరు ఎల్బ్రూస్ ఎల్బ్రుస్ యూరోప్లోనే రష్యాలోనూ ఎత్తైన మౌంటైన్ ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ టూ మీటర్స్ అబవ్ సీ లెవెల్ ఉంది ఇక్కడ టెంపరేచర్స్ కూడా మైనస్ డిగ్రీస్లో ఉంటాయి మేము వెళ్ళినప్పుడు కూడా మైనస్ ఎయిటీన్ టు మైనస్ ట్వంటీ డిగ్రీస్ ఉంది చాలా చాలా ఛాలెంజింగ్ విషయం ఇది ఒక అమ్మాయికి దట్టు నాకు చిన్నప్పటి నుంచి నన్ను చాలామంది ఫస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు చాలా చిన్నగా ఉన్నావు నువ్వు ఇది చేయలేవు అది చేయలేవు అని చాలా డిస్కరేజింగ్ పీపుల్ ఎప్పుడు మనకి చుట్టూ ఉంటారు కానీ మనం మాత్రం నేనేం చెప్తానంటే మోర్ దాన్ యువర్ ఫిజికల్ స్ట్రెంగ్త్ మీ స్ట్రెంగ్త్ అనేది ఎప్పుడు కూడా ఇందులో ఉండదు ఇక్కడ ఉంటుంది లేదంటే ఇక్కడ ఉంటుంది సో మీరు మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉంటారో మీరు ఛాలెంజెస్ని అంత గట్టిగా ఎదుర్కోగలుగుతారు ఎప్పుడు కూడా మీ మెంటల్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలి మీరు తినాలి చక్కగా వ్యాయామాలు చేసుకోవాలి అవన్నీ ఉండాలి కానీ మోర్ దెన్ దట్ మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు మిమ్మల్ని మీరు ఎప్పుడూ ఎప్పుడు తక్కువ చేసి చూసుకోవద్దు మీలో మీకు తెలియని శక్తి ఉంటుంది దాన్ని మనం కనుగొనాలి దాని దానికోసం ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం కూడా ఎంతో ఇంపార్టెంట్ నాకు మా ఇంట్లో నా ఫ్యామిలీ ఒక స్ట్రెంగ్త్ బ్యాక్బోన్ అని చెప్పాలి పెళ్ళయ్యాక నా హస్బెండ్ డే వన్ నుంచి కూడా ఎప్పుడు నేను ఏం చేస్తానన్న ఆయన ఎప్పుడు అడ్డు చెప్పేవారు కాదు ఎంకరేజ్ చేసేవారు ఆయన లేకపోతే ఆయన ప్రోత్సాహం లేకపోతే ఇవాళ నేను ఈ అచీవ్మెంట్ సాధించగలిగేదాన్ని కాదు అలాగే నేను ఇంకోటి కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పదలుచుకున్నాను మీకు ఇది నచ్చుతుందో నచ్చుదో నాకు తెలియదు చాలామంది ఉమెన్ చేయగానే ఫస్ట్ ఆడవాళ్ళు ఏదన్నా సాధిస్తే ముందు నాకు వచ్చిన మెసేజెస్లో కూడా వంద ఉంటే యాభై శాతం మీ హస్బెండ్ గ్రేటు నిన్ను పంపించారు మీ హస్బెండ్ గ్రేటు నిన్ను అలా చేయిస్తున్నారు మీ హస్బెండ్ ఓకే అండి తప్పకుండా వాళ్ళ ప్రోత్సాహం లేని మనం చేయలేము కానీ ఇదే అచీవ్మెంట్ ఒక మగవాడు చేస్తే మీరు అలాగే క్రెడిట్ వాళ్ళ వైఫ్కి ఇస్తారా ఇది ఒక్కటే నేను అడుగుతున్నాను సేమ్ అచీవ్మెంట్ ఒక మగవాళ్ళు చేస్తే మీ వైఫ్ చాలా గ్రేట్ అండి మిమ్మల్ని పంపించారు అని ఎంతమంది అంటారు చెప్పండి నాకు ఓకే సో ఇది నా ఇంపార్టెంట్ క్వశ్చన్ నా నెక్స్ట్ అచీవ్మెంట్ వచ్చేసి నేను యూరోప్లో అదే డిఫరెంట్ వరల్డ్లో ఉన్న డిఫరెంట్ కాంటినెంట్స్లో మిగిలిన పీక్స్ అచీవ్ చేయాలని అనుకుంటున్నాను దీనికోసం ఇలాగే